దీని అంతా కూడా పరిశీలించడం జరిగింది. ప్రధానంగా ఇవాళ మరి ఎప్పుడు కూడా ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం ఇది. మరి ఈసారి కూడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా మరి గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బందికి కానీ, విద్యుత్ అధికారులకు కానీ, వారితో పాటు పోలీస్ సిబ్బందికి కానీ మరి అందరూ కూడా దీని మీద వంద శాతం అవగాహన ఉన్నది. మనం ఎట్లా మన విఘ్నేశ్వరులు వినాయకులు మండపం నుంచి వెళ్ళి తరలి వచ్చే సందర్భంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ఎవరికి కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా వాటిని తీసుకెళ్ళి మరి నీళ్ళల్లో వేసే విధంగా మరి వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మరి ఆ ఇబ్బంది లేకుండా చూడడం కోసమే మరి వాళ్ళ దీన్ని సందర్శించడం జరిగింది. మరి ఇప్పటికే ఇవి మన క్రేన్స్ కూడా ఇంకొక గంట రెండు గంటలైతే క్రేన్స్ కూడా వస్తాయి. మరి వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టాలి అనేటువంటి వాళ్ళ అనుభవం ప్రకారంగా పెట్టుకొని ఇబ్బంది లేకుండా చూసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. నిమజ్జనం కోసం ఏర్పాట్లలో భాగంగా ఇక్కడ పెద్దపల్లికి రావడం జరిగింది. ఇక్కడ ఎలాబొరేట్ బందోబస్తు ప్లాన్ చేసాము. ఇక్కడ మూడు ప్లేసెస్లో బంధం చెరువు అండ్ ఇక్కడ ఈ ట్యాంక్ బండ్ ఏరియా అండ్ ఇంకోటి what is that name, Rangam చెరువు. సో ఇక్కడ మూడు ప్లే ప్లేసెస్లో మనము బందోబస్తు ఏర్పాటు చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగా ఇక్కడ మెయిన్ ఈ ప్రజెంట్ ప్రజెంట్ ఇక్కడ ట్యాంక్ బండ్ ఏరియాలో చాలా పెద్ద ఎత్తున నిమజ్జనాలు జరుగుతాయి. మిగతా బంధం చెరువు, రంగం చెరువు దగ్గర మాత్రం కొద్దిగా లో స్కేల్లో జరుగుతాయి. అక్కడ కూడా బందోబస్తు ఏర్పాటు చేశాము. తర్వాత కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడ ఎన్ని క్రేన్స్ ఏర్పాటు చేయాలో అన్ని క్రేన్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సాయంత్రం నాలుగు గంటల వరకు అవన్నీ డిప్లాయ్ అయిపోతాయి. అలాగే అక్కడ బంధం చెరువు, రంగం చెరువు దగ్గర కూడా ఎన్ని క్రేన్ కావాలంటే అన్ని క్రేన్లు పెడతా అని చెప్పారు. అలాగే లైటింగ్, వాటర్ సప్లై, తర్వాత ఈ శానిటేషన్ ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నాము. తర్వాత రేపు మధ్యాహ్నం అలా ఒంటి గంటకు నుంచి అన్ని విగ్రహాలు శోభాయాత్రలో బయలుదేరుతాయి. మూడు రూట్స్ మనకున్నాయి ఇక్కడ పెద్దపల్లిలో. ఒకటి అన్ని రూట్స్ ఒక జెండా ప్లేస్ నుంచి కవర్ అవుతూ మళ్ళీ ఇక్కడికి వస్తాయి. ఈ రూట్స్లలో ఏదైతే ఇతర మతాల యొక్క ప్రార్థనా మందిరాలు ఉంటే వాటిని కూడా ప్రొటెక్ట్ చేసుకొని అక్కడ బందోబస్తు బాగా ఏర్పాటు చేసుకుని అక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా తొందరగా ఈ జెండా సెంటర్కి తీసుకొచ్చి అక్కడ నుంచి ఇక్కడికి ఈ నిమజ్జనం పాయింట్గా సీమ్లెస్గా జరిగిపోయేటట్టు ప్లాన్ చేస్తాము. టోటల్గా ఇక్కడ ఓన్లీ పెద్దపల్లిలో పెద్దపల్లి సుల్తానాబాద్ కలుపుకొని, పెద్ద సుల్తానాబాద్లో కూడా మూడు రూట్స్ ఉన్నాయి. అక్కడ కూడా ఒక చెరువు ఉంది, ఆ చెరువులో వేస్తారంట. అక్కడ కూడా ఇక్కడ కలుపుకొని డీసీపీ గారు ఉంటారు ఇక్కడ, నేను ఉంటాను, అలాగే అడిషనల్ డీసీపీ గారు ఉంటారు. Apart from A C P, special branch A C P గారు కూడా ఉంటారు ఇక్కడ. అలాగే సిఐస్ ముగ్గురు ఉంటారు ఇక్కడ.
సబ్ ఇన్స్పెక్టర్స్ పంతొమ్మిది, A S Is oblique head constables forty eight, P Cs మొత్తం one twenty nine and head home guards officers forty six, మొత్తం కలిపి టూ సిక్స్టీ మెంబర్స్ని ఇక్కడ డిప్లాయ్ చేస్తున్నాము. అపార్ట్ ఫ్రమ్ మా స్పెషల్ పార్టీస్, మళ్ళీ ఒక్కొక్క స్పెషల్ పార్టీలో పదిహేను మంది ఉంటారు. అలాగే ఇవి కాకుండా, ఈ ఫోర్స్ కాకుండా సింగరేణి నుంచి వాళ్ళ యొక్క సోర్స్ కొంతమంది యాభై మందిని వచ్చే ఛాన్స్ ఉంది, వాళ్ళని కూడా డిప్లాయ్ చేస్తాము. అలాగే ఇక్కడ ఎన్సీసీ వాలంటీర్స్ కూడా ఇక్కడ వచ్చే ఛాన్స్ ఉంది, అది ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. సో ఇంత ఎలాబరేట్ బందోబస్తు చేస్తాము. పబ్లిక్ నేను కోరేది ఏంటంటే మీరు తొందరగా పూజలు స్టార్ట్ చేసి తొందరగా శోభాయాత్రని బయలుదేరితే మీకు ఇక్కడ ఫాస్ట్గా మీకు ఈ నిమజ్జనాలు ఫ్రీగా అవే అయ్యే ఛాన్స్ ఉంటుంది. లేట్ అయినా కొద్దిగా ఏంటంటే ఇంకా పాతవి ఇంకా వేయకుండా ఇక్కడ జామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీరు ఎలాగో నిమజ్జనం చేస్తున్నారు, కొద్దిగా ముందుగా బయలుదేరి తొందరగా శోభాయాత్రని కంప్లీట్ చేసుకోవాలని కోరుతూ మాకందరికీ సహకారం చేశారు ఇంతవరకు కూడా. ఈరోజు ఇంతవరకు కూడా చాలా పీస్ఫుల్గా జరిగిపోయింది. ఈ నిమజ్జనం కూడా పీస్ఫుల్గా జరగాలని మీరు అందరూ కోఆపరేట్ చేయాలని ఆశిస్తున్నాను. Thank you.